హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రైతన్న మోటార్ అయితే వాటర్ పోయట్లేదు అని చెప్పగానే బోర్ దగ్గరకు వచ్చి చూసాము. వాటర్ అనేది ఒక 75% బోర్లోనే పోతున్నాయి. మళ్ళీ 25% అట్లా మామూలుగా బయటికి పైప్ లైన్కి అయితే వెళ్తున్నాయి. అది ఎందుకు వెళ్తున్నాయి అని మోటార్ అయితే పీకడం జరిగింది. పీకి చూస్తే ఒక హోల్ అనేది దగ్గర దగ్గర ఒక ఇంచు ఇంచున్నర అంత హోల్ పడింది. మొత్తం తుప్పు పట్టి చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా తుప్పు పట్టిందో. మ్యాక్సిమం అయితే మోటార్ అయితే అలా పడిపోయేది ఉండే ఇంకా 1-2 రోజులు అయితే. ఎందుకంటే ఈ మొత్తం తుప్పు పట్టిపోయింది, ఏమాత్రం లేదు, మొత్తం తుప్పు మీద ఉంది వెయిట్. ఇక ఈరోజు పీకడం వల్ల మోటార్ అయితే సేఫ్ రావడం జరిగింది. ఎందుకంటే బై మిస్టేక్లో ఎట్నే వస్తే మాత్రం 100% అయితే పక్కా అలా ఊసిపోయేది ఉండే. ఇక తీస్తానికి ఎన్నో ఇబ్బంది పడాల్సి వచ్చు. మొత్తానికి అయితే ఈ విధంగా పక్క పడింది. దీన్ని మొత్తం పైప్ మార్చేసి కొత్త పైప్ వేసుకుంటే మోటార్ అయితే పర్ఫెక్ట్ నడుస్తుంది. ఫ్రెండ్స్, ఇంతకుముందు మేము మిడిల్లో పక్క పడ్డది. అయితే ఇప్పుడు మళ్ళీ మేము పైప్ తీద్దామని ఒక దెబ్బ వేయగానే మొత్తం పైప్ ఇరిగి కింద పడిపోయింది. ఇంకా మేము పైన ఇంకా గట్టిగా కొడితే ఈ కింద పైప్ అనేది మొత్తం ఊడిపోయి బోర్లోనే పడిపోయేది ఉండే. మొత్తానికైతే చిన్నగా కొట్టడం వల్ల మా పైప్ మోటార్ అయితే పైకి వచ్చింది. వచ్చినాక మళ్ళీ ఒక దెబ్బ వేసి మనం సాయంత్రం తీసి లోపల ముక్క మొత్తం తీసి మళ్ళీ కొత్త పైప్ వేయాలి.